అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా సాయి నీటి దీపములు వెలిగించుట, అలాగే రోహిల్లా అనే వ్యక్తి గురించి తెలుసుకుందాము. శ్రీ సాయిబాబాకు పువ్వుల వలె దీపములంటే కూడా చాలా ఇష్టము. భిక్షాపరముగా ఊరి అందలి షావుకార్లను యాచించి నూనె తెచ్చి ప్రతి రాత్రియు మసీదులో దీపములు వెలిగించి పెట్టేవారు. కానీ వాణిజ్యశీలురైన ఆ షావుకారులందరూ కూడబలుక్కొని బాబాకు నూనె ఇవ్వరాదని నిర్ణయించుకున్నారు. యథాప్రకారము బాబా ఎవరిని యాచించినను నూనె లభించలేదు. అందులకు ఆయన నవ్వుకొని మసీదుకు మరలి వచ్చినారు. ఈ రాత్రికి పకీరు దీపములు ఎట్లా పెట్టెనో చూచెదము అని కొందరు వ్యాపారస్తులు కూడా వచ్చి చాటుగా దాగి చూస్తున్నారు. బాబా మసీదునందు కొంచెము నూనె జిడ్డుతో పడియున్న తన తంబిరేలు డొక్కులో నీటిని పోసి అది తాను త్రాగి పావనము చేసి తిరిగి దానిని గ్లాసులోకి ఉమ్మి ఆ ఉమ్మి కలిపిన నీళ్ళని ప్రమిదిలో పోసి దీపములు వెలిగించెను. అత్యంత ఆశ్చర్యకరముగా ఆ ప్రమిదిలో ఉన్న దీపములు రాత్రంతయు దేదీప్యమానముగా వెలిగినవి. అది గమనించిన బిహారులు భయపడి భక్తియుక్తులై తమ అపరాధము క్షమించవలసినదిగా బాబాను ప్రార్థించారు. పరమ దయాళువు బాబా వెను వెంటనే కరుణించారు. ఇక ముందైనా జాగ్రత్తగా ఉండండి, మీరిప్పుడిచ్చినదే రేపు మీకు లభిస్తుందని గుర్తించుకోండి అని దీవించి పంపివేసినారు. బాబాకు ప్రియమైన వానిలో పువ్వులు దీపములు వలె భగవన్నామ స్మరణ కూడా ఒకటి. దైవ స్మరణ చేయు వారి పట్ల బాబా ఎక్కువ మక్కువ చూపెదరు. రోహిల్లా. షిరిడీలో రోహిల్లా అను ఒక వాడుండేవాడు. వాని కంఠస్వరము కర్ణ కఠోరముగా ఉండేది. రేయింబవ్వలను భేదము పాటించక నియమిత సమయములందెల్లా వంద గాడిదలు ఒకేసారి ఒండ్రు పెట్టినట్లుగా ఖురానులోని కల్మాను అరుస్తూ ఉండేవాడు. ఆ స్వరమును భరించలేని షిరిడీ ప్రజలు వానిని గురించి బాబాకు మొరపెట్టగా బాబా ఇలా చెప్పారు. ఆ రోహిల్లాకి ఒక గయ్యాలి పెండ్లము కలదు. వాడట్లా అరవనిచో ఆ పెండ్లాము వాడిని నన్ను కూడా బాధ పెట్టును. వాడు అల్లాను ప్రార్థించుటచే పెండ్లాము ఏమీ చెయ్యలేక హింసించుట మానుచున్నది. వాని విషయములో ఏమీయూ అనవలదు అని ప్రజలనే మందలించి పంపివేశారు. నిజానికి రోహిల్లాకు భార్య లేదని ఊరంతా తెలుసు. కానీ బాబా చెప్పిన భార్య మాయ. ఈ సంసార మాయ నుండి తప్పించుకొనుటకు భగవన్నామ స్మరణ శ్రవణము మాత్రమే సాధకములని బాబా ఉద్దేశము. కావున మనము కూడా ఈ విపత్కర సంసార మాయ నుండి తప్పించుకొనుటకు గాను సద్గురువుడును ప్రత్యక్ష భగవానుడు శ్రీ సాయిబాబాను స్మరించదముగాక. ఓం శ్రీ సాయిరామ్.